హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కథలకు వెళ్తే తెల్లవారగానే మీరా పెళ్ళి, నా కూతుర్ని వేరే ఇంటికి కోడలుగా వెళ్ళిపోతుంది. అర్జున్ ప్రసాద్ తనను బాగా చూసుకుంటారు అని నమ్మకమున్నా ఎక్కడో ఏదో తెలియని ఆవేదన తన మనసుని కలిచివేస్తూ ఆ ఊహలతోనే నిద్ర కూడా పట్టకుండా ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు శ్రీను. పద్మతో మాట్లాడితే కాస్త మనసు కుదుట పడుతుందేమో అనిపించి ఇంకోవైపు తిరుగుతాడు. తన పక్కన ప్రశాంతంగా నిద్రపోతున్న పద్మని చూసి తనని లేపి అనవసరంగా కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడమని అనిపించి అన్నీ ఆలోచిస్తూ అలాగే ఉండిపోతాడు. కానీ మనసులో ఉన్న ఆలోచనలకు మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతాడు. ఒకసారి వెళ్ళి మీరాని చూస్తే కానీ నా మనసులో ఉన్న ఆవేదనంతా దూరం అవుతుంది అని అనుకొని బెడ్ మీద నుంచి లేచి మీరా రూమ్ దగ్గరికి వెళ్తాడు. రూమ్ దగ్గరికి వెళ్ళి రెండు మూడు సార్లు డోర్ నాక్ చేస్తాడు. కానీ ఏం రెస్పాన్స్ రాకపోయేసరికి మీరా నిద్రపోయిందనుకుంటా, రేపు ఉదయం వచ్చి మాట్లాడొచ్చులే అని వెనక్కి వెళ్ళబోతూ వెళ్ళలేక మెల్లగా డోర్ ఓపెన్ చేసి రూమ్ లోపలికి వెళ్తాడు. మీరా పక్కన కూర్చుని కొద్దిగా వంగి నుదుటి మీద ముద్దు పెట్టి తలను ప్రేమగా నిమురుతూ, రేపు నువ్వు పెళ్ళై హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతావు, కానీ నా బంగారు తల్లిని నేను చాలా మిస్ అవుతాను అని కళ్ళ నిండా నీళ్ళతో అంటాడు శ్రీను. మీరా కొద్దిగా కదిలి ఇంకోవైపు తిరిగి కళ్ళు కనిపించకుండా చేతులను అడ్డుగా పెట్టుకుంటుంది. మీరా అని మెల్లగా పిలుస్తాడు శ్రీను. మీరా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. శ్రీను అర్థమవుతుంది మీరా నిద్రపోలేదు అని. ఆ విషయం తెలియగానే శ్రీనుకి అలజడి ఇంకా పెరిగి, మీరా నువ్వింకా పడుకోలేదా అని అంటూ వెంటనే బెడ్ లైట్స్ ఆన్ చేస్తాడు. అవునానా, నేను పడుకోలేదు అని అంటూ మీరా కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. మీరా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని తనని దగ్గరికి తీసుకుంటాడు శ్రీను. మీరాకి బాధ ఎక్కువై శ్రీనుని హగ్ చేసుకుని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. తల్లి ఏమైంది నీకు, ఒంట్లో బాగోలేదా అని మీరా నుదుటిపై చేయి పెట్టి చెక్ చేసి, జ్వరమేమీ లేదు, తలనొప్పి వస్తుందా మీరా, బామ్ రాసి మసాజ్ చేయనా లేక ట్యాబ్లెట్స్ తీసుకుని రానా అని కంగారుగా అడుగుతాడు శ్రీను. వద్దు నాన్న, నాకేమీ కాదులే, బాగానే ఉన్నా. మరి ఎందుకు ఏడుస్తున్నావు, విజయ్ ఏమైనా అన్నదా లేక అర్జున్ ఏమైనా అన్నాడా నిన్ను? అవును కాదు అన్నట్టుగా తల అటూ ఇటూ తిప్పుతూ ఉంటుంది మీరా. శ్రీను కంగారు ఇంకాస్త ఎక్కువై, సరిగ్గా చెప్పు మీరా, అసలేం జరిగింది అని అడుగుతాడు. నాకు పెళ్ళి చేసుకోను నాన్న, నాకు ఈ పెళ్ళొద్దు అని గట్టిగా చెప్తుంది. ఏంటి అని డోర్ దగ్గర నుంచి ఒక అరుపు విని ఇద్దరూ అటువైపు చూస్తారు. పద్మ కోపంగా చూస్తూ చేతులు కట్టుకుని వాళ్ళ వైపు వస్తుంది. మీరా శ్రీను పద్మ రావటం చూసి షాక్ అయిపోతారు. పద్మ నువ్వు పడుకున్నావు కదా, ఇక్కడికి ఎప్పుడొచ్చావు?
లేదు, జస్ట్ కళ్ళు మూసుకొని మీరా గురించి ఆలోచిస్తున్నా. మీతో మాట్లాడదామనుకుంటే మీరు పక్కన లేకపోయేసరికి ఇక్కడే ఉండి ఉంటారని వచ్చాను. ఓ, అయినా ఏంటి అన్నీ సెట్ అయ్యాక పెళ్లి చేసుకుని అని అంటున్నావు మీరా? పక్కకి వచ్చి అర్జున్ ఏమైనా తప్పుగా మాట్లాడారా నీతో? మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవ లాంటివని అంటూ ఉండగా, లేదమ్మా, అర్జున్ ఎప్పుడూ అలా చేయడు, నాకు తెలుసు అర్జున్ నీకు పర్ఫెక్ట్ అని అంటూ తన కన్నీళ్లు తుడుస్తూ, మరెందుకు ఏడుస్తున్నావు మీరా? ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్గా మాకు చెప్పు అని అడుగుతుంది. నాకు పెళ్ళయ్యాక మీ అందరినీ వదిలి వెళ్ళాలని లేదమ్మా. నిన్న అర్జున్తో నార్మల్గా మాట్లాడుతుంటే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నావా అని అడిగాడు. ఆ మాటకి నాకు చాలా ఏడుపొచ్చింది. కాలేజ్ అని జాబ్ అని తప్పక మీకు చాలాసార్లు దూరంగా ఉన్నా, కానీ నాకు నచ్చినప్పుడు ఇంటికి రావచ్చు, మీతో చాలా టైం స్పెండ్ చేయొచ్చు అని ఒక హోప్తో ఉండేదాన్ని. కానీ ఈసారి మాత్రం అలా లేదు. మీ అందరితో ఇంకా ఎప్పటిలాగా ఉండలేనేమో అని భయంగా ఉంది. నేను ఇక్కడే మీతో అమ్మతో కలిసి ఉంటాను అని కళ్ళ నిండా నీళ్లతో అడుగుతుంది మీరా. శ్రీను మీరాని గుండెలకి హత్తుకొని పద్మ వైపు చూస్తాడు. పద్మ మీరాకి అన్నీ అర్థమయ్యేలా చెప్పాలి అనుకుని తన పక్కన కూర్చుని మీరా అని పిలుస్తుంది. హా అమ్మా. మీరా, పెళ్ళికి ముందు నీకు ఇలా అనిపించడం, ఏవేవో ఆలోచనలు రావడం సహజమే. కానీ ఒక్కసారి నీకు పెళ్ళైతే నువ్వివన్నీ మర్చిపోయి నీ లైఫ్తో బిజీ అయిపోతావు. చెప్పాలంటే నీ రోజు అర్జున్తో స్టార్ట్ అయి అర్జున్తో ఎండ్ అవుతుంది అని మెల్లగా చెప్తుంది. లేదు, నేనేమీ మర్చిపోను, మిమ్మల్ని ఎప్పటికీ అలా మర్చిపోలేను నేను అని కోపంగా అంటుంది మీరా. సరే తల్లి, నువ్వు అలా మర్చిపోవు, ఓకేనా అని మీరా చేతిని పట్టుకుంటాడు శ్రీను. నాన్న, ప్రసాద్ అంకుల్ మీ ఫ్రెండే కదా, మీరు అంకుల్ని నా కోసం ఒకటి అడుగుతారా? ఏం అడగాలి మీరా చెప్పు, ఖచ్చితంగా అడుగుతాను. ఏం లేదు నాన్న, పెళ్ళయ్యాక మనం అక్కడికి వెళ్ళే బదులు అర్జున్ని అంకుల్ని మన ఇంటికి రమ్మని చెప్పడం, అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా. పిచ్చిగా మాట్లాడకు మీరా అని తనని అరుస్తుంది పద్మ. మీరా బిక్కమొహం పెట్టి, నాన్న నువ్వు ప్రసాద్ అంకుల్ని అడగవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. పద్మ శ్రీను వైపు చూస్తూ, మీరాకి అనవసరమైన హోప్స్ ఇవ్వకు శ్రీను, అలా కుదరదని చెప్పండి అని కళ్ళతోనే సైగ చేస్తుంది. శ్రీను కూడా సరే అన్నట్టుగా కళ్ళతోనే సమాధానం చెప్పి, మీరా తల్లి, నాకు తెలిసి అర్జున్కి అలా రావటం ఇష్టముండదనుకుంటా కదా అని అంటాడు. మీరు తనతో మాట్లాడి కన్విన్స్ చేయరా నాన్న ప్లీజ్. నో మీరా, అలా అడగడం కరెక్ట్ కాదు. ఎందుకు నాన్న? శ్రీనుకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక పద్మ వైపు చూస్తాడు. పద్మకి అర్థమయ్యి మీరా పక్కన కూర్చొని, నీ ప్రశ్నకి జవాబు మీ నాన్న చెప్తాడు మీరా, ఒకసారి మీ నాన్నని అడుగు. నువ్వు పెట్టిన కండిషన్ నేను మీ నాన్నకి పెట్టి ఉంటే ఏం చేసేవాడు? శ్రీను పద్మ వైపు కోపంగా ఒక లుక్కిస్తాడు. నాన్న అని శ్రీను వైపు చూస్తుంది మీరా. నో మీరా, నేను ఎప్పటికీ అలాంటి కండిషన్కి ఒప్పుకోను అని నిజాయితీగా చెప్తాడు శ్రీను. నాన్న అని షాక్ అవుతుంది మీరా. హా మీరా, ఒకవేళ మీ అమ్మ కూడా అలాంటి కండిషన్ పెట్టుంటే నేను ఎప్పటికీ తనని పెళ్లి చేసుకునేవాన్నే కాదు. ఖచ్చితంగా నాకు ఈ పెళ్ళి వద్దనే చెప్పేవాడిని. ఏంటి నిజంగానా అని కావాలని అడుగుతుంది పద్మ. అవును అని ఖరాఖండిగా చెప్తాడు శ్రీను. మీరా శ్రీను షర్ట్ గట్టిగా పట్టుకొని, అలా అయితే అర్జున్ని కూడా ఈ విషయం గురించి అడిగితే తను కూడా ప్రసాద్ అంకుల్ని నాతో పెళ్ళొద్దని చెప్తాడానన్నా అని దిగులుగా అడుగుతుంది. అవుననుకుంటా అని అనబోయి మళ్ళీ ఆగిపోయి, కాదు ఖచ్చితంగా వద్దు అని అంటారు మీరా. మీరా పద్మ పక్కకు వెళ్ళి, ఇది చాలా అన్ఫేర్ కదా అమ్మా, ఎందుకు ఎప్పుడు అమ్మాయిలే ఇలా తమ వాళ్ళని వదిలేసి వేరే ఇంటికి వెళ్ళిపోవాలి? దీనికి నేను అస్సలు ఒప్పుకోను. అవును మీరా, ఇది చాలా అన్ఫేర్, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. అలా కాదు మీరా, నేను నీకు అర్థమయ్యేలా చెప్తాను ఇట్రా అని మీరాని దగ్గరికి తీసుకుంటాడు. మీరా శ్రీను ఎదపై తలవాల్చి చుట్టూ చేతులు వేసి హత్తుకుంటుంది. శ్రీను మీరా తల నిమురుతూ, నువ్వు పుట్టినప్పుడు నేను మీ అమ్మతో ఒక మాట అన్నాను, అది తనకు గుర్తుందో లేదో మరి అని పద్మ వైపు చూస్తాడు. ముందు మీరు చెప్పండి, ఆ తర్వాత అది గుర్తుందో లేదో అన్నది నేను చెప్తాను. అమ్మతో ఏం చెప్పావు నాన్న? My little Angel అని చెప్పాను అని శ్రీను అంటూ ఉండగా, అవును శ్రీను, నాకు ఇప్పటికీ గుర్తుంది. ఫస్ట్ టైం మీరాని మీరు నా చేతిలో పెట్టినప్పుడు my little Angel అన్నారు. నేను ఆ రోజు ఎప్పటికీ మర్చిపోలేను. మన లైఫ్లోనే the most happy moment అది అని స్మైల్ చేస్తుంది పద్మ. వావ్ అవునా అని ఎగ్జైట్ అవుతుంది మీరా. అవును మీరా, నువ్వు నిజంగా మా ఏంజెల్వి అని మీరా నుదుటి మీద ముద్దు పెడుతుంది పద్మ. శ్రీను కూడా అవును అని తల ఊపుతూ, ఆ దేవుడు మా లైఫ్లోకి హ్యాపీనెస్ ఇవ్వటానికి నిన్ను మా దగ్గరికి పంపాడు. హ్యాపీనెస్ని మేము ఎప్పటికీ వదలము. నువ్వు మాకిచ్చిన హ్యాపీనెస్ని అర్జున్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇవ్వటానికి నిన్ను వాళ్ళకిస్తున్నాం. నీ అమూల్యమైన ప్రేమని మన ఇద్దరి ఫ్యామిలీస్ షేర్ చేసుకుంటున్నామనుకో, ఇంకా నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళటం లేదు. మేం పంచిన ఈ ప్రేమ, ఎఫెక్షన్ అన్నీ నీతో పాటు తీసుకువెళ్తున్నావు. ఇంకో విషయం, నువ్వెవరో తెలియని వారిని పెళ్లి చేసుకోవటం లేదు. నిన్ను హార్ట్ఫుల్గా లవ్ చేస్తున్న నీ అర్జున్నే పెళ్లి చేసుకుంటున్నావు. అవును నాన్న, నన్ను నాలాగే ప్రేమించే నా అర్జున్తో నేను నా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాను అని ఒక స్మైల్ ఇస్తుంది మీరా. పద్మ మీరాను దగ్గరికి తీసుకొని, నన్ను నమ్ము మీరా, నీ లైఫ్ మ్యారేజ్ తర్వాత చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే కొన్ని కొత్త రెస్పాన్సిబిలిటీస్ యాడ్ అవుతాయి అంతే. నువ్వు భార్యగా, కోడలిగా, తల్లిగా ఇలా అన్ని రోల్స్ ఉంటాయి. నీ ప్రవర్తనతో ఎవరిని నొప్పించకుండా ఉండటానికి చూడాలి, అర్థమవుతుందా? హా అమ్మా, కానీ ఇవన్నీ ఆలోచిస్తే నాకు భయం వేస్తుంది. నేను మేనేజ్ చేయగలనా అసలు? భయపడకు మీరా, నువ్వు చాలా స్ట్రాంగ్ అండ్ జెంటిల్ ఉమెన్ కదా. ఏ సిచ్యువేషన్ అయినా సరే జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలవు అన్న నమ్మకం, కాన్ఫిడెన్స్ నీ మీద మాకుంది. Thanks అమ్మా, I love you both అని ఇద్దరిని సైడ్ హగ్ చేసుకుంటుంది Meera. We love you too అని ఇద్దరు మీరా చుట్టూ చేతులు వేస్తారు. I will miss you అని డల్ అయిపోతుంది మీరా. We two అని ఇద్దరి కళ్ళ నుంచి వస్తున్న నీటిని బలవంతంగా ఆపుకుంటారు. నేను లేకపోతే మిమ్మల్ని ఎవరు ఉండగలరా అని అంటూ కంగారు పడుతుంది మీరా. కొంచెం కష్టమే కానీ పర్లేదు, ప్రియా వరుణ్ ఉన్నారు. ఇంకా నువ్వు కూడా మాతో ఉంటావు మీరా. నువ్వు వేరే కంట్రీ కాదు, జస్ట్ మన ఇంటి నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలో ఉన్న అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు అంతే. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు, మనం హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. నువ్వేం వరీ అవ్వకు, సరేనా? ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్గా ఉంది నాన్న. ఇంకా నీ లగేజ్ గురించి కూడా ఏమీ టెన్షన్ అవ్వకు, నేను నాన్న అన్నీ సెట్ చేస్తాం, ఓకేనా? ఓకే, ఇంకా ప్రశాంతంగా పడుకో మీరా. సరే, గుడ్ నైట్. గుడ్ నైట్ బంగారం అని ఇద్దరు మీరా నుదుటి మీద ముద్దు పెడతారు. మీరా బెడ్పై వాలి కళ్ళు మూసుకున్న కాసేపటికి తన మొబైల్ రింగ్ అవుతుంది. స్క్రీన్ మీద అర్జున్ పేరు వస్తుంది. మీరా కాల్ లిఫ్ట్ చేసి, నాతో అస్సలు మాట్లాడకు అర్జున్ నువ్వు అని కోపంగా అరుస్తుంది. సారీ తింగరి, కొంచెం బిజీగా ఉండి నీ కాల్స్ పిక్ చేయలేదు. తమరెప్పుడు బిజీ కదా, మరి ఇప్పుడు మాత్రం ఎందుకు కాల్ చేశావు? నా కోపం తెప్పించాలనేగా? I'm sorry మీరా, నీకు తెలుసు కదా నా తింగర్తో మాట్లాడకుండా నేను ఎలా నిద్రపోతాను అని. ఒఫ్ఫో అర్జున్, బిస్కెట్లో క్రీమ్ ఎక్కువైందా, కాస్త తగ్గించు. ఓయ్ తింగరి, నేనంత ఫీల్తో అంటుంటే నువ్వేంటో సోది వాగుతూ ఉంటావు. ఓకే ఓకే, ఇంతకీ ఆ ప్రాజెక్ట్ మనకే వచ్చింది మీరా, I'm so happy, congrats రా. Thank you. కానీ నేను నా తింగర్ని బాగా మిస్ అవుతున్నా. ఈ ఎంగేజ్మెంట్ రింగ్ చూసుకుంటూ నీ గురించి ఆలోచిస్తూ ఇంకా మన పెళ్ళికి ఎన్ని అవర్స్ మినిట్స్ ఉన్నాయా అని లెక్క పెట్టుకుంటూ ఉన్నాను. జస్ట్ ఒక నైట్ అర్జున్, ఇంకా కొన్ని గంటలు మాత్రమే, రేపు మన పెళ్ళి జరుగుతుంది అని ఆనందంగా చెప్తుంది మీరా. రేపు కాదు మీరా, ఈరోజే. ఒకసారి టైం చూడు, వన్ అయింది. ఓ అవును కదా, ఇప్పటి వరకు నిద్రపోకుండా ఏం చేస్తున్నావురా నువ్వు? నిద్రపోదామని అనుకుంటే ఎక్కడ మేడం గారు, కలలోకి వచ్చి బాగా డిస్టర్బ్ చేస్తున్నారు. ఆ చందమామని చూడలేక ఈ చంద్రునిలో నేను చూసుకుంటూ ఉంటాను. అందుకే లేట్ అయిందని తెలిసి కూడా ఇంకా ఉండలేక నీకు కాల్ చేశాను. పర్లేదులే, రేపటి నుంచి నేను నీతోనే ఉంటాను కదా, ఈ ఒక్కరోజుకి అలా అడ్జస్ట్ అయిపో.
తప్పదు కదా. సరే ఇంకా నువ్వు పడుకో మీరా, నా బ్యూటిఫుల్ థింగర్ని రేపు ఇంకా బ్యూటిఫుల్గా చూడటానికి చాలా వెయిట్ చేస్తున్నాను. ఆహా సరే, good night Arjun, I love you, good night my dear angel అని కాల్ కట్ చేస్తాడు అర్జున్. ఏంజల్ అన్న మాట వినగానే మీరాకి వాళ్ళ అమ్మా నాన్న అన్న మాటలు గుర్తుకొచ్చి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా పెళ్లి రోజు అందరూ హడావిడిగా ఉంటారు. కొంతమంది మండపం దగ్గర, కొంతమంది భోజనాల దగ్గర, కొంతమంది గెస్ట్ రిసీవ్ చేసుకోవడంలో, ఇలా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. విజయకి తను చేసిన పనులకి గిల్టీగా అనిపించి పెళ్ళిలో ఏమైనా అవుతుందేమో అని కొద్దిగా టెన్షన్గా అనిపించి ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, పెళ్ళిలో ఏ ప్రాబ్లం రాదు కదా ప్రసాద్, ఆ రోజు అర్జున్ మీద అటాక్ చేసిన వాళ్ళ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. హా విజయ, ప్రకాషే వాళ్ళ మీద అటాక్ చేశాడు, ఇద్దరిని చంపమని చెప్పింది కూడా అతనే. నువ్వేం కంగారు పడకు విజయ, ఇప్పుడు తను ఎలాగో పోలీస్ కస్టడీలో ఉన్నాడు, పెళ్ళికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రసాద్, నీకు ఒక విషయం చెప్పాలి. నాకు అన్నీ తెలుసు విజయ, నువ్వు మీరా అర్జున్ల పెళ్ళి జరగకుండా ఉండాలి అని ప్రకాష్తో కలవటం తెలుసు. ప్రకాష్ నీతో ఈ ప్లాన్ చెప్పగానే నువ్వు వద్దని అతనితో గొడవ పడింది కూడా నాకు తెలుసు. నీకెలా తెలుసు ప్రసాద్? ఆ రోజు నైట్ పార్టీలో నువ్వు ప్రకాష్ చేసింది, ఇంకా పార్టీ అయ్యాక మీరు మాట్లాడుకోవటం అర్జున్ నాతో చెప్పాడు. ప్రకాష్ని పోలీసులు తీసుకువెళ్ళాక నేను సోనియాతో మాట్లాడడానికి వెళ్ళాను. నువ్వు ప్రకాష్ చెప్పిన దానికి ఒప్పుకోలేదు అని, ఇంకా ముందు అర్జున్ ప్రకాష్ మధ్య జరిగిన గొడవ గురించి అంతా కూడా సోనియా నాతో చెప్పింది. అన్నీ తెలిసి కూడా నువ్వెందుకు నన్ను ఒక్క మాట కూడా అనకుండా ఏమీ జరగనట్టే ఉన్నావు ప్రసాద్? నీకు నా మీద కోపం రాలేదా అలా చేసినందుకు? లేదు విజయ, అర్జున్ లైఫ్ బాగుండాలి, తనకి మీరా కరెక్ట్ కాదేమో అని అనిపించి నువ్వు అలా చేసావు. కానీ మీరా గురించి తెలిసాక నువ్వు తనని యాక్సెప్ట్ చేశావు. నీ తప్పుని నువ్వు తెలుసుకుని దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేశావు. అందుకే నీ మీద నాకు కోపం లేదు. ఇంకా మీరాలో నీకు సావిత్రి కనిపిస్తుందని నువ్వనగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది. Thanks Prasad, నన్ను అర్థం చేసుకున్నందుకు అని అంటూ ఉండగా రియా అక్కడికి వచ్చి, అమ్మా త్వరగా రా, అన్నయ్యకి పంచకట్టాలంట అని తనని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. ఒక గదిలో విజయ, రియా కొంతమంది సహాయంతో అర్జున్ని రెడీ చేస్తూ ఉంటారు. అర్జున్కి బాసికం కట్టి బుగ్గన కాటుక చుక్క పెట్టి, అలనాటి రామచంద్రుని కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి అన్నట్టుగా ఆ పెళ్లి బట్టలో అర్జున్ ముఖంలో పెళ్లి తేజస్సు ఉట్టిపడుతూ రాజకుమారిలాగా ఉంటాడు. ఇంకో గదిలో పద్మ, లతా, ప్రియ మీరాని రెడీ చేస్తూ ఉంటారు. మీరా నుదుటిపై బాసికం కట్టి బుగ్గన చుక్క పెట్టి తనని రెడీ చేస్తారు.
తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాన. తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాన. అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి. ఆ పెళ్లి పట్టు చీరలో నిజంగానే పెళ్లికల మొహంలో ఉట్టిపడుతూ పుత్తడి బొమ్మలాగా మెరిసిపోతూ భువికి వచ్చిన దేవకన్యలాగా ఉంటుంది మీరా. ఇరువురిని తయారు చేసి పెళ్లి మండపం పైకి తీసుకువచ్చి కూర్చోబెట్టి తదుపరి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మండపాన. గౌరీ శంకరు లేకమైన సుముహూర్తమల్లె ఉన్నా అనుకుని కనివిని ఎరుగని పెళ్ళికి జనమంతా రారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి అన్నట్టుగా మీరా అర్జున్ల పెళ్ళి పెద్దల ఆశీర్వాదంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్లి జరగగానే ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు అర్జున్, మీరా. ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి వాళ్ళని హగ్ చేసుకొని విషెస్ చెప్తారు. పద్మ మీరా దగ్గర వెళ్ళి, నువ్వు సంతోషంగా ఉన్నావు కదా మీరా, ఇప్పుడు ఏ భయాలు లేవు కదా నీకు అని అడుగుతుంది. ఆ అమ్మా, చాలా చాలా సంతోషంగా ఉన్నాను అని పద్మని హగ్ చేసుకుని, కానీ మీ అందరినీ చాలా మిస్ అవుతానమ్మా అని మీరా కంటి నుండి నీళ్ళొస్తాయి. శ్రీను కూడా మీరా దగ్గరికి వచ్చి మీరాని హగ్ చేసుకుని, నువ్వు మమ్మల్ని ఎప్పుడూ హ్యాపీగా నీ గురించి ప్రౌడ్గా ఫీల్ అయ్యేలాగా చేసావు మీరా, మాలాగే అర్జున్ వాళ్ళ ఫ్యామిలీని కూడా నీ గురించి గర్వంగా చెప్పుకునేలాగా ఉండు, ఎవరిని ఇబ్బంది పెట్టకు, నిన్ను ఇబ్బంది పెడితే ఈ నాన్నున్నాడని మర్చిపోకు, ఏ విషయమైనా ఎప్పుడైనా నాతో చెప్పు, అన్నీ నేను చూసుకుంటాను అని మీరా నుదుటిపై ముద్దు పెట్టి అర్జున్ వైపు చూసి, నా చిట్టి తల్లిని ఇప్పుడు నీ చేతుల్లో పెడుతున్నాను అర్జున్, తనని జాగ్రత్తగా చూసుకో అని అంటాడు. ఆ మావయ్య, ఖచ్చితంగా తనని ఎప్పుడూ నా కంటికి రెప్పలా విడవకుండా జాగ్రత్తగా చూసుకుంటాను. ప్రసాద్ అక్కడికి వచ్చి, నువ్వేం వరి అవ్వకు శ్రీను, మీరా నాకు సొంత కూతురుతో సమానం అని తనని దగ్గరికి తీసుకోగానే శ్రీను పద్మలు చాలా సంతోషంగా ఉంటారు. మీరాని పుట్టింటి నుంచి మెట్టినింటికి సాగనంపుతారు. ఇంకా అర్జున్ ఇంట్లో విజయ మీరాని రెడీ చేసి, కుందనపు బొమ్మలాగా ఉన్నావు, నీకు నా దిష్టే తగిలేలా ఉంది అని దిష్టి చుక్క పెట్టి మీరా ముఖం చుట్టూ చేతులు తిప్పి మెటికలు వేస్తుంది. మీరా ఒక చిన్న స్మైల్ ఇస్తుంది. విజయ మీరా చేతులు పట్టుకొని, నేను చేసిన తప్పులకి అన్న మాటలకి నన్ను క్షమించు మీరా అని కంటతడి పెట్టుకుంటుంది. అయ్యో ఆంటీ, ఏంటి మీరు అలా అంటున్నారు, నేను అసలు అవెప్పుడో మర్చిపోయాను, మీరే ఇంకా అన్నీ మనసులో పెట్టుకొని బాధపడుతున్నారు అని విజయని దగ్గరికి తీసుకుంటుంది.
నీది నిజంగా చాలా పెద్ద మనసు మీరా అని అనబోయి అనుకోకుండా సావిత్రి అని అనేస్తుంది. మీరా ఆశ్చర్యంగా విజయ వైపు చూస్తుంది. విజయ మీరా వైపు చూసి సారీ తల్లి అని మా అర్జున్ని ఎప్పటిలాగే ప్రేమగా చూసుకో అని అంటుంది. హా ఆంటీ. ఆంటీ కాదు మీరా, అత్తయ్య. ఆహా సరే అత్తయ్య, ఇంక పద అని మీరాని అర్జున్ రూమ్లోకి పంపుతుంది. మీరా బెడ్ మీద కూర్చున్న అర్జున్ పక్కకు వెళ్ళి తన చేతిని పట్టుకుని మౌనంగా కూర్చుంటుంది. ఏమైంది తింగరి, ఎప్పుడు గలగల మాట్లాడే నా మీరా ఈరోజు మౌనంగా ఉంది? మీరా కంటి నుండి నీటి చుక్కలు అర్జున్ చేతిపై పడగానే అర్జున్ వెంటనే మీరా ఫేస్ని చేతిలోకి తీసుకుని ఏమైంది మీరా, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు. మీరా అర్జున్ని హగ్ చేసుకుని నాన్న దగ్గరికి వెళ్తాను అర్జున్, నేను ఎప్పుడూ నాన్న కళ్ళలో నీళ్లు చూడలేదు. కానీ నేను ఇక్కడికి వచ్చేటప్పుడు లైఫ్లో ఫస్ట్ టైం నాన్న చాలా ఏడవటం చూశాను. నాన్నని చూడాలని ఉంది అర్జున్ అని ఏడుస్తూ ఉంటుంది మీరా. అర్జున్ మీరా కన్నీళ్లు తుడిచి నాన్నని చూస్తే నువ్వు ఏడవకుండా హ్యాపీగా ఉంటావు. హా అర్జున్. సరే అయితే వెళ్ళి ఈ చీర మార్చుకుని డ్రెస్ వేసుకో, మామయ్య దగ్గరికి వెళ్దాం. నిజంగానా అర్జున్ అని ఎగ్జైట్ అయ్యి అడుగుతుంది మీరా. నిజంగానే తింగరి, ఇప్పుడే వెళ్దాం, నువ్వు వెళ్ళి చేంజ్ చేసుకో, నేను కూడా నా డ్రెస్ చేంజ్ చేసుకుంటా. హా సరే అని డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తుంది మీరా. అర్జున్ డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయ్యి చాలాసేపు అయిన తర్వాత బయటకు వస్తుంది మీరా. అర్జున్ బెడ్ మీద కూర్చుని తను రెడీ అవ్వాలి కదా అని మొబైల్ చూస్తూ ఉంటాడు. మీరా అర్జున్ పక్కన కూర్చుని తన భుజంపై తల వాలుస్తుంది. ఇంటికి వెళ్దామన్నాను కదా మీరా, రెడీ అవ్వవా మరి? వద్దర్జున్, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే అనవసరంగా అందరూ టెన్షన్ అవుతారు. బాగా ఆలోచించాను, ఇలా ఈ టైంలో అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదు అనిపించింది. సరే నీ ఇష్టం. మళ్ళీ నైట్ లేచి నాన్న కావాలి అంటే కష్టం తింగరి, బాగా ఆలోచించుకొని చెప్పు అని నవ్వుతాడు అర్జున్. షటప్ అర్జున్ అని తన భుజంపై చిన్నగా కొడుతుంది Meera. Arjun, I'm so lucky to have you, I love you my dear hubby అని అర్జున్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది మీరా. ఓయ్ తింగరి, పెళ్ళయ్యాక బుగ్గ మీద కాదు ఇక్కడ ముద్దు పెట్టాలి అని మీరా పెదవులపై ముద్దు పెడుతూ వారి తనువులు కలిసి ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరుతారు. సో అదండి మన మీరా అర్జున్ల లవ్ జర్నీ. అలా సక్సెస్ అయ్యి హ్యాపీగా పెళ్లి చేసుకుని సెట్ అయిపోయారు. ఈ కథని ఇంతగా ఆదరించిన మీ అందరికీ చాలా thanks. మరి ఒక కొత్త అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.